మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గన్నేరువరం మండలానికి చేసిన అభివృద్ధి ఏమీ లేదని గన్నేరువరం మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. గన్నేరువరం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి అధ్యక్షతన పాత్రికేయుల సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. డబుల్ రోడ్డు కోసం ఆ రోజు పోరాటాలు చేస్తే కేసులు పెట్టించిన ఘనత మాజీ ఎమ్మెల్యే రసమయిదని, గన్నేరువరం మండలానికి పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఎలాంటి అభివృద్ధి చేయలేదని, నిన్ను అధికారానికి దూరం చేశారని మర్చిపోయావా? అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై అసత్య ఆరోపణలు చేస్తూ అనవసరంగా నోరు పారేసుకోవద్దని అన్నారు. అల్లూరి శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆనాడు డబుల్ రోడ్డు సాధన కొరకు పోరాటం సాధించిన యువకులు మీద కేసులు పెట్టిన కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డావని, అసలు రోడ్డు గురించి మాట్లాడే అర్హత రసమయికి లేదన్నారు. నువ్వు ఆ రోజు కాంట్రాక్టర్కి ముప్పై కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించినట్లయితే ఈరోజు డబుల్ రోడ్డు ఆగేది కాదని, కాంట్రాక్టర్ అయినా తన పని తాను చేసుకునేవాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ముసుగు ఉపేందర్ రెడ్డి, నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కొమెర రవీందర్ రెడ్డి, చిట్కూరి అనంతరెడ్డి, అల్వాల కోటి, మాతంగి అనిల్, జువాడి మనోహర్ రావు, బొడ్డు సునీల్, బద్దం సంపత్ రెడ్డి, సంఘ వేణు, దొడ్డు మల్లేశం, మార్గం మల్లేశం, కల్లం మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు.